ఈరోజు నేను చూసా, నిన్న చూసా, ఈరోజు చూసా. రాత్రి జరిగిన దుర్ఘటన ఎంత దారుణం అంటే, కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో కొంతమంది మన స్టేట్ వాళ్ళే, ఎవరు మన రెండు తెలుగు రాష్ట్ర సంబంధించిన వాళ్ళు కాశ్మీర్లో టూరిస్ట్కి పోతే సరదాగా నాలుగు రోజులు ఉండి వద్దామని పోతే కొంతమంది ఉగ్రవాదులు వచ్చి దాడి చేశారు. అబ్బా ఎంత దారుణం అంటే, పైగా మతాన్ని బయటికి తీసుకొచ్చి చంపారు. ఇది అన్యాయం, ఇది దారుణం, ఇది అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. పైగా ప్రధానమంత్రి గారిని కూడా ఏదంటే అది అన్నారంట. పిఎం గారు మన నరేంద్ర మోడీ గారు మూడోసారి మూడు సార్లు పిఎం అయ్యారు. ఆయన దేనికయ్యారు? ప్రజలందరినీ బాగా చూసుకుంటేనే అయ్యాడు ఆయన. కాబట్టి దయచేసి వాళ్ళు ఇప్పటికైనా మానేయాలి ఇట్లాంటివి. మానేసింది కాదు, ఖచ్చితంగా వాళ్ళ శిక్ష అయితే పడుతుంది. ఇప్పటికే నీళ్లు ఆపేసాం, ట్రాన్స్పోర్టింగ్ ఆపేసాం, ఇంకా ట్రైన్లు రవాణా శాఖ మొత్తం కూడా ఆపేయాలి, ఇంకా మొత్తం ఆపేయాలి. వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కరెక్ట్గా ఇంకొక నెల రోజుల్లోగా నెల రోజుల్లోగా పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం అంతే. నెల ఇంకా చాలంతే, అసలు ఒక్క రోజు చాలండి, ఒక గంట చాలు దాన్ని. ఎందుకంటే వాళ్ళ దేశంలో ఉండే జనాలు ఇరవై కోట్ల మంది, మనది దేశంలో దాదాపుగా నూట యాభై కోట్లు దాటి రెండు వందల కోట్ల దాకా ఉన్నారు ఇప్పుడు జనం. కాబట్టి ఏంటంటే ఎన్ని చూస్తూ ఉంటే ఎంత బాధ వేస్తుందంటే, ఒక మనిషిని చంపడం కానీ నేరం ఇది. వాళ్ళు ఇలా ఎందుకు చేశారో అర్థం కాదు, వాళ్ళకి అదేం పిచ్చో, వాళ్ళకి అదే అర్థం కావట్లే. ప్రశాంతంగా అందరూ కలిసి మెలిసి ఉండాలి, అంతేగాని భూమి నాకు కావాలి, అది కావాలి, ఇది కావాలి, అసలు ఎందుకు లేక మాటలు కూడా రావట్లేదు. రాత్రి నుంచి ఒకటే బాధ, ఎవరితో మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు నాకు. నాలో నేనే బాధ పడతానే ఉన్నా. దయచేసి మన పిఎం గారికి చెప్పేది ఒకటే, ఖచ్చితంగా వాళ్ళని తరిమి తరిమి కొట్టండి, అసలు పాకిస్తాన్ని లేకుండా చేయండి.
అన్న, పహల్గామ్ అటాక్ అనేది కొంతమంది సామాన్య పౌరులు ఉన్నారు, కొంతమంది వచ్చేసరికి ఎంప్లాయ్, కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఒకటే విషయం చెప్తాం, రైతులు, రైతు బిడ్డలు, రైతు కూలీలు ఉన్నారు కొంతమంది, కొంతమంది ఏంటంటే ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ ఏదో సేద తీరుదామని చెప్పేసి ఒక స్విట్జర్లాండ్కి వెళ్ళకుండా, మన ఇండియాలో ఉన్న స్విట్జర్లాండ్ ఎవరంటే, స్విట్జర్లాండ్ ఉన్నటువంటి ఏరియా ఏదన్నా ఉందంటే పహిల్గామ్. ఆ ఏరియా కొంత ఏమండి, చిన్న విషయం అండి, మ్యారేజ్ అయ్యి వారం రోజులు అవ్వలేదు, టెన్ డేస్ అవ్వలేదు, వాళ్ళకి వాళ్ళ కర్కశంగా లేడీస్ ముందల పిల్లల ముందల అటాక్ చేసి వాళ్ళ మర్మాంగ అవయవాలని దాడి చేసి నలభై రెండు బుల్లెట్లు అండి సౌత్ ఇండియాలో ఉండే పీపుల్ చేశారు. సౌత్ ఇండియా, నార్త్ ఇండియా వదిలేసేయండి. ఇప్పుడు జరుగుతున్న విషయం ఒకటి ఏంటంటే, ఒకటి భారతదేశం అనేది చాలా అంటే చా-, చాలా ఆ, అభద్రతా భావన పోతుంది. ఈ విషయంలో నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు బేసిక్ ఏంటంటే వీళ్ళు పవర్ఫుల్, పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఖచ్చితంగా పేద ప్రజలకు కానీ ఈరోజు భారతీయులకి వాళ్ళు భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కల్పిస్తాం మేము ఆశిస్తూ ఉన్నాం.